AssalamuAlaikum వర్రహ్మతుల్లాహి వబరకాతుహు. ప్రియమైన స్నేహితులారా, ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు ఇటీవల చేసిన ఒక ప్రకటనను మీరు చాలామంది గమనించి ఉంటారని అనుకుంటున్నాను. జోర్డాన్ నది యొక్క పశ్చిమ తీరంలో పాలస్తీన్ అనే దేశం ఇకపై ఉండదని అతను చెప్పిన మాటలు అంతర్జాతీయ స్థాయిలో పెద్ద వివాదానికి దారితీశాయి. గత కొన్ని రోజులుగా నెతన్యాహు యొక్క చర్యలు మరియు మాటలు ఒక గర్విష్ఠ ఏకాధిపతిలాగా కనిపిస్తున్నాయి. మానవత్వం యొక్క ఒక చిన్న జాడ కూడా లేకుండా క్రూరమైన మనస్తత్వంతోనే అతను ప్రతి ప్రకటనను చేస్తున్నాడు. గాజాలోని ప్రజలను రోజూ చంపి నాశనం చేస్తున్నాడు. అలాంటి దృశ్యాలు మానవత్వమున్న ఎవరినైనా బాధపెడతాయి మరియు కలవరపరుస్తాయి. ఇప్పుడు నెతన్యాహు యొక్క లక్ష్యం కేవలం గాజా మాత్రమే కాదు, పాలస్తీన్ అనే మొత్తం దేశాన్ని నాశనం చేయడం. పాలస్తీన్ను పూర్తిగా తుడిచిపెట్టేందుకు గత కొన్ని రోజులుగా అతను ప్రయత్నిస్తున్నాడు. జోర్డాన్ నది యొక్క పశ్చిమ భాగంలో పాలస్తీన్ అనే దేశం ఇక ఉండదని గర్వంగా ప్రకటించినప్పుడు శతాబ్దాల క్రితం నబీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిన ఒక అద్భుతమైన ప్రవచనం మన మనసులోకి వస్తుంది. ఇది కియామత్, ప్రపంచ అంతం సంకేతాల గురించినది. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం శతాబ్దాల క్రితమే చిన్న మరియు పెద్ద అనేక ప్రవచనాలను ప్రపంచానికి తెలియజేశారు. వాటిలో చాలా ఇప్పటికే జరిగాయి, కొన్ని మన కళ్ల ముందు జరుగుతున్నాయి. ఆడంబరానికి కూడా అబద్ధం చెప్పని అల్లాహ్ యొక్క ప్రియమైనవారు మరియు చివరి ప్రవక్త అయిన ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిన అన్ని సంకేతాలు ఈ ప్రపంచంలో నిజమవుతాయి. ఇజ్రాయెల్ మరియు యూదులతో సంబంధం ఉన్న ఒక అద్భుతమైన ప్రవచనం అందులో ఒకటి. ప్రపంచ అంతానికి కొంచెం ముందు జోర్డాన్ నది యొక్క పశ్చిమ భాగం నుండి యూదులు మరియు తూర్పు భాగం నుండి ముస్లింలు ఒకరితో ఒకరు యుద్ధంలో పాల్గొంటారని నబీ సల్లల్లాహు అలైహి వసల్లం బోధించారు. ఆ యుద్ధంలో ముస్లింలు విజయం సాధిస్తారని ఆయన చెప్పారు. ఓడిపోయిన యూదులు ముస్లింలకు భయపడి రాళ్లు మరియు చెట్ల వెనుక దాక్కుంటారని నబీ చెప్పారు. అప్పుడు ఆ రాళ్లు మరియు చెట్లు, ఓ విశ్వాసులారామా వెనుక ఒక యూదు దాక్కున్నాడు అని అరుస్తాయి. కాని గర్ఖద్, ఉర్కతి అనే చెట్టు మాత్రం వారిని బయటపెట్టదు, ఎందుకంటే అది యూదుల చెట్టు. ఇజ్రాయెల్లో అత్యధికంగా కనిపించే చెట్టు ఈ గర్ఖద్వారు దానిని విస్తృతంగా నాటుతారు. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిన ప్రవచనాలు ఏవీ వృధా కావు, అవన్నీ నిజమవుతాయి. యూదులు ఈ ప్రవచనాన్ని ముందుగానే ఊహించదానికి భయపడి సిద్ధమవుతున్నట్లు కనిపిస్తుంది. అల్లాహ్ యొక్క ప్రియమైన వారి ప్రవచనం నిజమవుతుందనే భయమే నెతన్యాహును జోర్డాన్ నది యొక్క పశ్చిమ భాగంలో పాలస్తీన్ను నాశనం చేసే గర్వానికి నడిపిస్తోంది. ఈ ప్రవచనంలో మరొక అద్భుతం కూడా ఉంది.
1400 సంవత్సరాల క్రితం నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ ప్రవచనం చెప్పినప్పుడు జోర్డాన్ నది యొక్క పశ్చిమ భాగంలో ఇజ్రాయెల్ అనే దేశం లేదు. అలాంటి యూదు రాష్ట్రం ఏర్పడుతుందనే ఆశయం కూడా ఎవరికీ లేదు. 1948లో ఇజ్రాయెల్ స్థాపించబడింది. అంతకుముందు యూదులకు సొంత దేశం లేదు. హిట్లర్ యొక్క క్రూరత్వాలకు బాధితులైన లక్షలాది యూదులు ప్రపంచంలోని వివిధ ప్రాంతాలకు వలస వెళ్లారు. వారిలో కొందరు పేదరికంలో మరియు దయనీయ స్థితిలో పాలస్తీన్ భూమికి వచ్చి ఆశ్రయం అడిగారు. మానవత్వం ఉన్న పాలస్తీనియన్లు వారిని స్వీకరించారు. కాని తర్వాత ఏమైందో మనకు తెలుసు. తమను స్వీకరించిన వారినే క్రూరంగా చంపుతున్నారు, పిల్లలు, స్త్రీలు అని వివక్ష లేకుండా. ఈ మ్యాప్ను మీరు చూసి ఉంటారు కాదా? ఇజ్రాయెల్ స్థాపన సమయంలో మరియు తర్వాత కాలంలోనిది. 1947కి ముందు మొత్తం ప్రాంతం పాలస్తీనియన్లదే. 1947 నుండి 48లో పాలస్తీన్ భూమిని కబ్జా చేసి ఇజ్రాయెల్ విస్తరించింది. 1948లో జోర్డాన్ నది యొక్క పశ్చిమ భాగంలో ఇజ్రాయెల్ మొదట స్థాపించబడింది. కాని అప్పుడు సరిహద్దు నదిని చేరలేదు. 1967లో వెస్ట్ బ్యాంక్ను కబ్జా చేసి ఇప్పుడు ఇజ్రాయెల్ సరిహద్దు జోర్డాన్ నది యొక్క పశ్చిమ భాగంలో ఉంది. పాలస్తీన్ మరియు ఇజ్రాయెల్ సరిహద్దును పంచుకుంటాయి. శతాబ్దాల క్రితం నబీ యొక్క ప్రవచనం ఎంత అద్భుతమైనది! యూదులను అనుసరించే దజ్జాల్ గురించి మరొక ప్రవచనాన్ని కూడా గుర్తుచేసుకోండి. దజ్జాల్ మదీనా మస్జిద్ను చూసి ఆ తెల్లని రాజభవనం ఎవరిది అని అడుగుతాడు. నబీ ప్రవచనం చెప్పినప్పుడు మదీనా మస్జిద్ తెల్లని రాజభవనం కాదు, ఖర్జూర ఆకులతో చేసిన సాదా గుడిసెలాంటిది. ఇప్పుడు అది తెల్లని రాజభవనంగా మారింది. అల్లాహ్ యొక్క ప్రియమైన వారు తప్ప ఎవరూ ఇంత నిఖరంగా ప్రవచించగలరు? ఇప్పుడు జోర్డాన్ నది యొక్క పశ్చిమ భాగంలో పెద్ద దాడికి నెతన్యాహు సిద్ధమవుతున్నాడు. అమెరికా దానికి పూర్తి మద్దతు ఇస్తోంది. మానవత్వం లేని అమెరికా మరియు ఇజ్రాయెల్ పిల్లలు, స్త్రీలు అని వివక్ష లేకుండా సామూహిక హత్యలు చేస్తున్నప్పుడు మానవత్వం ఉన్న అనేక దేశాలు, ఇస్లామిక్ దేశాలు మాత్రమే కాదు, ఫ్రాన్స్, బ్రిటన్ కూడా మానస్ పాలస్తీన్కు మద్దతు ఇస్తున్నాయి. పాలస్తీన్ను స్వతంత్ర దేశంగా గుర్తించాలని కోరుతున్నాయి. ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా ఈజిప్ట్ మరియు టర్కీ ముందుకు వస్తున్నాయి. ఈ ప్రపంచంలో ఎన్ని మార్పులు వచ్చినా నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిన ప్రవచనాలు నిజమవుతాయి. దీనిపై ఎలాంటి సందేహం లేదు. పాలస్తీన్ ప్రజలకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దీర్ఘాయుష్మాన్ ఆరోగ్యం మరియు శాంతిని ఇచ్చి ఆశీర్వదించుగాక. వారికి శాంతి మరియు సమాధానమిచ్చి ఆశీర్వదించుగాక. ఆమీన్. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.